మీరు ప్రేమించిన వ్యక్తిని మీరు వశపరచుకోవాలనుకుంటున్నారా స్త్రీ వశీకరణ సమస్యలతో బాధపడుతున్నారా చింతించకండి చక్రసిద్ధి జ్యోతిష్యాలయంలో మీ సమస్యలకు సరైన పరిష్కారాలు ఉన్నాయి స్త్రీ వశీకరణ అనేది ప్రేమ వివాహం లేదా సంబంధాలతో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి ఒక ప్రభావితమైన పరిష్కారం మా అనుభవులైన జ్యోతిష్యులు మీ సమస్యలను అర్థం చేసుకొని సరైన మార్గదర్శనం అందిస్తారు మీ జన్మకుండలిని విశ్లేషించి స్త్రీ వశీకరణ కోసం ప్రత్యేక పూజలు మంత్రాలు యంత్రాలు మరియు రత్నాలు సూచిస్తారు ఇవి మీ ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు తీసుకొస్తాయి చక్రసిద్ధి జ్యోతిష్యాలయంలో అనేక మంది తమ స్త్రీల వశీకరణ సమస్యలను పరిష్కరించుకొని తిరిగి కలిసి సుఖమయమైన జీవితం అనుభవిస్తున్నారు మీరు కూడా మీ ప్రేమను తిరిగి పొందే అవకాశం ఉంది స్త్రీ వశీకరణ అనేది ప్రేమ జీవితంలో సుఖశాంతుల్ని పొందడానికి ఒక మార్గం సరైన మార్గదర్శనం మరియు ఆధ్యాత్మిక పరిష్కారాలతో మీరు కూడా మీ ప్రేమ జీవితంలో సుఖశాంతులను పొందవచ్చు ఇప్పుడే సంప్రదించండి చక్రసిద్ధి జ్యోతిష్యాలయం మీ స్త్రీ వశీకరణ సమస్యల పరిష్కారం ఇక్కడే ఉంది